నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మృదు భాషణం. ఇతిహాస పురాణాలు ఒక విషయాన్ని చెప్పాయి. పెద్దలు అందరూ అదే విషయాన్ని చెప్పారు. అదేమిటో ఇవాళ చూద్దాం. ఇంట్లో కానీ బయట కానీ మనం మాట్లాడే విధానాన్ని బట్టి మన మీద ఎదుటి వాళ్లకు ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. మన మనసులో ఒక విషయాన్ని తలుచుకుంటాం, కానీ దాన్ని ఎదుటి వాళ్ళు చూడలేరు, చూసే శక్తి వాళ్ళకు ఉండదు. మన నోటితో ఏది మాట్లాడామో దాన్నే వాళ్ళు స్వీకరించి మన మీద ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. మనం మనసులో మంచిది భావించినప్పటికీ ఒక్కొక్కసారి ఏదో కోపంతో తొందరపడుతూ వ్యతిరేక భావాలు బయటికి వస్తాయి. మనసులో చెడు భావాలున్నా నోటితో తీయగా మాట్లాడితే ఎదుటి వాళ్ళు మనం మాట్లాడిన మాటలు నమ్మి మోసపోయే ప్రమాదం ఉంది. మొదటి పద్ధతి వలన మనకు కష్టం నష్టం కలుగుతాయి. రెండో పద్ధతిలో ఎదుటివారికి కష్టం నష్టం జరుగుతాయి. అందువలన రెండు పద్ధతులు ఆచరణయోగ్యం కావు. దానికి విరుగుడు ఒకటి, మనసులో మంచిదే తలుచుకోవాలి, నోటితో మంచిగా మాట్లాడాలి. కాబట్టి మనసులో మంచి తలుచుకుందాం, నోటితో మంచిగా మాట్లాడదాం. అది ఎవరితో అయినా సరే, సమవయస్కులు కావచ్చు, మనకంటే పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, భార్యాభర్తలు, ఎవరైనా సరే మనసులో వాస్తవాన్ని మంచినే తలిచి దానినే నోటితో మాట్లాడాలి. మనసులో తోచిందే మాట్లాడాలి అని పెద్దలు చెప్పారు కదా, అంటే మనసులో తోచిందే మాట్లాడితే కొన్నిసార్లు సమస్యలు ఏర్పడతాయి. ఎల్లవేళలా మనసులో మంచినే తెలిసి మంచినే మాట్లాడడానికి మనం యోగులమో ఋషులమో కాదు, మనుషులం, సగటు మనుషులం. కాబట్టి కోపాలు తాపాలు ఉండటం సహజం. మనసులో ఎలా ఉన్నా మాటలో మంచితనం ఉండాలి. అందుకని మనసులో ఉన్నదాన్ని ఉన్నట్లు చెప్పకూడదు. అయ్యో అదేమిటి అలా చెప్తారు, అది తప్పు కదా అనొచ్చు. శాస్త్రం ఏం చెప్పింది? సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ అన్నది. సత్యాన్నే చెప్పాలి. సత్యమే అయినా అది ప్రియంగా చెప్పాలి. అప్రియమైన సత్యం చెప్పకూడదు, అసంబద్ధమైన ప్రియం చెప్పకూడదు. లోకానికి మంచిని చేకూర్చే విషయం ఏది చెప్పినా అది నిజమవుతుంది. నిజమైనా సరే ఒక విషయం చెప్పడం వల్ల చెడు ఫలితం వచ్చేటైతే అది అబద్ధమే అవుతుంది. అందుకనే అలాంటి విషయాలను ఉన్నదున్నట్లుగా బయటికి చెప్పలేం. అలాంటి సమయంలో మౌనంగా ఉండడం మంచిది. మన మాట వల్ల మంచి జరగదు అనుకుంటే అక్కడ మాట్లాడకూడదు.
మూడో రకం, ఒక్కొక్కసారి ఇది తప్పు అని మనకు తెలిసినా బయటకు చెప్పలేని నిర్బంధం ఉంటుంది. ఉదాహరణకు ఒక ఉపన్యాసం వినడానికి వెళ్ళాం. అక్కడ వక్త చెప్పవలసిన విషయానికి సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నారు. నోరు మూసు కూర్చో అనాలన్నంత కోపం వచ్చింది. కానీ అలా చెప్పలేం, సభా మర్యాద అంటూ ఒకటి ఉంది కదా. అందువల్ల ఆయన తన ప్రసంగాన్ని పూర్తి చేసేదాకా ఓపిక పట్టక తప్పని పరిస్థితి. అలా కాక మనం లేచి మధ్యలో నిలబడి మనసులో మాట చెప్పామనుకోండి, అక్కడ అందరూ మనల్ని వింతగా పిచ్చివాళ్లా చూస్తారు. మనం చెప్పేది వాస్తవమే అయినా అది సభా మర్యాద కాదు. మనం మాట్లాడితే అక్కడ రసాభాస అవుతుంది. అంతగా చెప్పాల్సి వచ్చినా కాస్త నాజూకుగా చెప్పాలి. కానీ కుండ పగలేసినట్టు ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నాకు అలవాటు అనకూడదు. మనసుకు తోచింది మాట్లాడతాను అంటే మనసులో మంచినే తలవాలి, మంచిగా మాట్లాడాలి. వీలు కాకపోతే మనసులో ఏది ఉన్నా కాస్త పాలిష్గా మాట్లాడాలి. రాముడిని పూర్వభాషీచ రాఘవః, మృదుభాషీచ రాఘవః, మంజుభాషీచ రాఘవః అంటారు. రాముడు అవతలి వాళ్ళు ముందుగా పలకరించాలి అని ఎదురుచూడ్డు, తానే ముందుగా మాట్లాడతాడు, మృదువుగా మాట్లాడతాడు, అందంగా మాట్లాడతాడు. ఎంతమంది ఆయన కోపం తెప్పించే ప్రయత్నం చేసినా కోపం తెచ్చుకోకుండా నిదానంగా మాట్లాడతాడు, సహనం కోల్పోకుండా మాట్లాడతాడు. తాను చెప్పదలుచుకున్న విషయం ఎన్నిసార్లైనా మళ్ళీ మళ్ళీ ఓపిగ్గా చెప్పి ఒప్పిస్తాడు. మన వలన అది అసలే సాధ్యం కాదు. ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, వినిపించుకోకపోతే కోపం వచ్చి గొంతు పెరుగుతుంది. అలా చేయకూడదు. అలాంటి సందర్భం వస్తే మీకు అర్థమయ్యేట్లు నేను చెప్పలేకపోతున్నాను అని అక్కడి నుంచి తప్పుకోవడం మంచిది. అలా కాక కోపం తెచ్చుకుంటే మన చేతిలో ఉన్న నిజం బలహీనపడిపోతుంది. నిజాన్నే చెప్పినా కోపంగా చెప్పినప్పుడు దాని బలం తగ్గిపోతుంది. ఆయన కోపంతో చెప్పడం చూస్తేనే అర్థమైపోయింది కదా, ఆయన చెప్పిన మాటలో నిజం లేదు అన్న ముగింపుకొచ్చేస్తారు. మన అభిప్రాయాన్ని వినయంగా చెప్పాలి, రుజువుగా చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి. మన మాట వలన వినేవాళ్లలో ఉన్న గందరగోళం తొలగాలి, కానీ ఇంకొంచెం గందరగోళం పెరగకూడదు. అందుకని మనం పెద్దవాళ్లతో మాట్లాడినా, మిత్రులతో మాట్లాడినా, కుటుంబ సభ్యులతో మాట్లాడినా, భార్యాభర్తలు మాట్లాడుకున్నా చెప్పే విషయాన్ని నిజాయితీగా, వినయంగా, మృదువుగా చెప్పి ఒప్పించే ప్రయత్నం చేయాలి. ముందుగా మాట్లాడాలి, సభా మర్యాద పాటించి మాట్లాడాలి. చాలాసార్లు చెప్పాల్సిన సందర్భం వచ్చినా ఓపిగ్గా చెప్పాలి, మొహాన కొట్టినట్టు కోపంగా చెప్పకూడదు.
అందరూ ఓపిగ్గా ఇదే పద్ధతిని అనుసరిస్తే ఈ పరుగుల జీవితాన్ని కొంచెం రసవత్తరంగా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రాముడు ఇలాగే మాట్లాడేవాడు, సీత కూడా ఇలాగే మాట్లాడేది. మనం కూడా అలా మాట్లాడడానికే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.